45వ కీర్తన. హల్లెలూయా.
నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది.
ఆగు నాన్న, అందరు తలపైకి ఎత్తండి. ఆ దర్శనంలో రాజుగారు కనపడ్డారు. ఆ రాజుగారు ఎట్లున్నారంటమ్మా? నరుల కంటే నీవు, అందరు చెప్పాలి, నరుల కంటే అనండి, నీవు అతి సుందరుడువు. కోరహు కుమారులు ఈ దర్శనం చూస్తున్నప్పుడు భూమి మీద ఉన్న మనుషుల కంటే ఆయన ఎవరంట? చెప్పాలి అందరూ, చెప్పాలి అందరూ, చెప్పండి ఇంకోసారి. ఇప్పుడు నా వైపు చూడండి. మీకు యేసయ్య అలా అర్థమయ్యాడా? నువ్వు ఎంతసేపటికి మా అన్నయ్య మంచోడు అంటున్నావు కదా, మా బాబాయ్, మా అక్క, ఎంతైనా మా పెదనాన్న, మా అక్క, మా బాబాయ్, మా పెదనాన్న, మా అమ్మ, మా అక్క, మా డాడీ, నా భర్త, నా భార్య, నా పిల్లలు, అమ్మో, ఇక ఈ ఉన్నాయిగా ఈ సకిలింపులు. నరుల కంటే నీకాయన అతి సుందరుడయ్యాడా? కన్నులు తెరవబడునుగాక. ఆమేన్. భూమి మీద ఉన్న మనుషులందరికంటే, even parents, even family, whoever they may be, వారు ఎవరైనా సరే వారి కంటే నీకు సుందరుడుగా కనపడుతున్నాడా? మీరు చెప్పగలరా? తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే, అన్నదమ్ముల ప్రేమ కంటే, అక్క చెల్లి ప్రేమ కంటే, భార్య ప్రేమ కంటే, పిల్లల ప్రేమ కంటే, భర్త ప్రేమ కంటే, తాతల ప్రేమ కంటే, పెదనాన్నల ప్రేమ కంటే, బాబాయిల ప్రేమ కంటే, వదినల ప్రేమల కంటే, ఇంకో ప్రేమల కంటే, ఆ ప్రేమల కంటే, ఈ ప్రేమల కంటే, స్నేహితుల ప్రేమల కంటే, విశ్వాసుల ప్రేమల కంటే, పాస్టర్ల ప్రేమల కంటే, సేవకుల ప్రేమల కంటే, మరి ఏ ప్రేమల కంటే కూడా ఆయన అతి శ్రేష్టమైన ప్రేమ గలవాడు. అది తెలుసుకున్న రోజున నీ రాజు నీకు అర్థమయ్యాడని అర్థం. మళ్ళీ పాట పాడమంటే రాజా నీ సన్నిధిలో అంటావు, కానీ ఆయన నీకు రాజు కాదు. నువ్వు నరుల కంటే ఆయన సుందరుడుగా చూడలేకపోయావు. నీకు నరులు కూడా సుందరులు ఉన్నారు, నరులకు కూడా వాల్యూ ఉంది, నరులకు కూడా నీకు దేవుడి కంటే వారికి వాల్యూ ఇచ్చే ప్లేస్మెంట్ ఉంది. ఈరోజు అత్యంత త్వరగా దేవునికి ప్రథమ స్థానం ఇచ్చేవాళ్ళుగా మార్చబడాలి. కోరహు కుమారులు కనబడుతున్నారు, నరులందరికంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు. స్తోత్రం చెప్పండి.
ఆయన సన్నిధిలో ఉంటే ఆయన ఎవరో మనకు అర్థమవుతుంది. కోరహు కుమారులు ఎప్పుడైతే ఆయన సన్నిధిలోకి వెళ్ళారో, నరుల కంటే నువ్వు అతి సుందరుడు అయ్యా, నీ పెదవుల మీద దయారసము పోయబడింది. ఆయన పెదవుల మీద అంటే ఒక రసం కారుతుందంట, దాని పేరు దయ. Mercy, mercy, mercy of God. ఆయన మాటే, ఆయన మాటే. హల్లెలూయా. ఆయన మాటలు దయగల మాటలంట. రాళ్లతో కొట్టేద్దామని ఒక స్త్రీని తీసుకొచ్చి వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని నిలబెడితే రాళ్లతో కొట్టేద్దామంటే ఆయన అంటాడు, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా? అమ్మా నిన్నెవరు శిక్షించలేదా? ఆ ఇంట్లో, పరిసయ్యుడి ఇంట్లో భోజనం చేస్తుంటే ఒక వేశ్య, ఒక పాపాత్మురాలు వచ్చి ఏడుస్తుంటే ఈమె ఎవతో ఎవతండేవా బైబిల్లో రాస్తుందండి. ఆ ఇంటికి పిలిచినోడు, యేసుప్రభు పిలిచినోడు అంటాడు, ఈమె ఎవతో అంటున్నాడు. బైబిల్లో ఉంది, ఎవతో అని ఉంది బైబిల్లో. కానీ యేసయ్య ఏమంటే, ఆడేమో సీమోనేమో ఎవతో అన్నాడు కదా, యేసయ్యేమో అమ్మా నీ విశ్వాసము నిన్ను రక్షించింది, వీళ్ళు సమాధానం కలగాయి. యేసయ్యేమో అమ్మ అన్నాడు, డబ్బు కలిగినోడేమో ఎవతే అన్నాడు. మరి వీడికి నరకం ఇచ్చేద్ది వెంటనే, ఈ వెంటనే అగ్నిలోకి తోసేయద్దు లోపలికి. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు అంతటా ఆయనే అమ్మ అని పిలుస్తుంటే వీడికి ఎందుకు? చాలా మందికి అహంకారం అండి, గర్వం, అదొక శాపం. దాని నుంచి విడుదల పొందాలి. దేవునికి స్తోత్రం. ఆ కట్లు తెగాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మాటలు ఎలాంటివంటే దయగల మాటలు. ఈ రాజు సామాన్యుడు కాదు, నరుల కంటే సుందరుడు. ఈ రాజు దయగల మాటలు కలిగినవాడు. ఇంకా చూడండి 7వ వచనం, 7వ వచనం.
నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
నీవు నీతిని ప్రేమించి
కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
కావున ఈ రాజు ఎవరు? నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించే రాజు అనండి అందరూ. నీతిని ప్రేమిస్తున్నాడు, భక్తిహీనతను ద్వేషిస్తున్న రాజు. హల్లెలూయా. ఆ రాజు యొక్క రాజరికంలో, ఆ రాజు యొక్క అధికారంలో యేసే నా రాజు, రాజులకు రాజు అని బతికే మనము ఖచ్చితంగా ఆయన నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తున్నప్పుడు మనం కూడా ఏం చేయాలి? నీతిని ప్రేమించాలి, భక్తిహీనతను ప్రేమించకూడదు, భక్తిహీనత వెనకాల వెళ్ళకూడదు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడే నీ దేవుడే చెలికాండ్రు కంటే చెప్పండి హెచ్చింపబడిన రాజు అనండి.
తోడి చెలుకాడు. యేసు ప్రభుకి ఫ్రెండ్స్ ఉన్నారంట పరలోకంలో, తెలుసా మీకు ఆ సంగతి? ఈ కీర్తన పరలోకంలో చూసి చెప్తున్నాడు, అది భూమి మీద కీర్తన కాదు, ఇది పరలోకంలో చూస్తున్నాడు కోరహు. నీ చెలికాండ్రు కంటే, నీ ఫ్రెండ్స్ కంటే, నీ పక్కనున్న వాళ్ళ కంటే, అంటే ఏమిటి? దేవదూతల కంటే, దేవదూతల కంటే ఆయన హెచ్చింపబడిన రాజు. He was exalted king. మరి సాతాను గడు ఏం చేశాడు? లూసిఫర్ దుర్నీతి, అక్కడ భక్తిహీనతని ప్రేమించాడు. ద్వేషించాల్సిన వాడు ఏం చేశాడు? ప్రేమించాడు. కానీ యేసు ప్రభు దేన్ని ప్రేమించాడు? నీతిని ప్రేమించాడు. దేన్ని ద్వేషించాడు? వెంటనే హైక్ ఇచ్చాడు దేవుడు, హెచ్చింపజేసేశాడు తండ్రి. ఈయనే సర్వాధికారి అన్నాడు, అంతే. హెచ్చించాడు, హెచ్చింపబడిన రాజు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తర్వాత ఎవరు? నిన్ను ఆనంద తైలముతో అభిషేకించబడిన రాజు అనండి. అన్ని యేసయ్య గురించి ఈ మాటలన్నీ. హల్లెలూయా. ఆయన క్రీస్తుగా ఉన్నప్పుడు పరలోకములో ఆయన నిమిత్తమైన దర్శనములో రాజును గురించిన మాటలు.